ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మిత్ర న్యూస్కి స్వాగతం. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. ఇందులో అన్ని రకాల మతాలకు ప్రాథమిక హక్కులు, సముచిత స్థానం కల్పించబడ్డాయి. హిందువులు, ముస్లింలు, అలాగే క్రైస్తవులు భారీ సంఖ్యలో ఇక్కడ ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. ముఖ్యంగా ముస్లిం సోదరులు పవిత్రంగా భావించే 786 సంఖ్య గురించి అందరికీ తెలిసిందే. ముస్లిం సోదరులు అల్లాను దయగలవాడు అని కొలుస్తూ ఉంటారు. ఈ నమ్మకానికి ప్రతీక మనం చెప్పుకుంటున్న ఈ 786 సంఖ్య అని చెబుతున్నారు. అబ్జాద్ అని పిలువబడే పురాతన అరబిక్ సంఖ్యాశాస్త్రం ప్రకారం ఈ సంఖ్య ఉద్భవించిందని తార్కికులు చెబుతున్నారు. అబ్జాద్ సంఖ్యాశాస్త్రం ప్రకారం 5వ శతాబ్దంలో పుట్టిన అరబిక్ భాషలో మొత్తం 28 అక్షరాలు ఉంటాయి అని, ఆ భాషలో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క నంబర్ ఇవ్వడం జరిగిందట. అదేవిధంగా వేయబడిన నంబర్స్ ప్రకారం 786 పుట్టిందని వారి నమ్మకం. వారి ఖురాన్ ప్రారంభంలో బిస్మిల్లాహ్ ఇర్ రహమాన్ ఇర్ రహీం అని ఉంటుంది. ఈ పవిత్ర వ్యాఖ్య వ్రాయడానికి ఉపయోగించే అక్షరాల విలువను కలిపితే ఈ 786 సంఖ్య వస్తుందట. ఇంతటి గొప్ప పవిత్రమైన సంఖ్యకు ప్రపంచ దేశాల్లో చాలా ప్రాధాన్యత ఉంది. ఈ సంఖ్య సీరియల్ అంటే ఉన్న డబ్బు నోట్లకు కూడా మంచి గిరాకీ ఉందంటే ఎంత పవిత్రంగా చూస్తారో మనకు తెలుస్తుంది. అప్పుడప్పుడు ఈ సంఖ్య ఉన్న నోట్ల కోసం కొంతమంది భారీ మొత్తంలో వెచ్చించి మరీ సొంతం చేసుకుంటారట. భారతదేశంలో అన్ని మతాలకు, సాంప్రదాయాలకు ఎంతో గౌరవం, విలువ ఉంది. అందుకే ప్రపంచ దేశాలు భారతదేశం వైపే చూస్తూ ఉంటాయని, గొప్ప ప్రజాస్వామ్య దేశం భారతదేశం అని చెబుతున్నారు.